ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో తక్కెళ్లపాడు అనే ప్రాంతంలో గుట్టు చప్పుడు కాకుండా తెలుగుదేశం పార్టీ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆ పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణుడి రూపంలో వేషంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తే నేను నేరుగా ఆ గ్రామానికి వెళ్లి అక్కడున్న నిర్వాసి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడి మీరు తప్పు చేస్తున్నారు, ఒక వ్యక్తిని దేవుడి రూపంలో ప్రతిష్ఠించడం కరెక్ట్ కాదు. ఈ రోజు ఎన్టీఆర్ ని కృష్ణుడి రూపంలో ప్రతిష్ఠిస్తే రేపొద్దున్నే శివుడి రూపంలో చిరంజీవి గారినో, లేదంటే అమ్మవారి రూపంలో మరో హీరోయిన్ రమ్యకృష్ణ లాంటి వాళ్ళను, లేదా ఈ రోజు వెంకటేశ్వర స్వామి అంటే హీరో సుమన్ గారినో ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో భావితరాలు ఆలోచించే తప్పుడు సంకేతాలు మీరు ఇచ్చినట్టుంటుంది. ఇది విష సంస్కృతికి బీజం వేస్తున్నారు, ఇది తప్పు అని చెప్పి అక్కడ వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తే రాత్రి పోలీసులు, పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు నాకు నేరుగా ఫోన్ చేసి ఏదైతే వివాదాస్పదమైన విగ్రహాన్ని అక్కడ స్థాపించడానికి ప్రయత్నం చేశారో దాన్ని వాళ్ళు విరమించుకున్నారు, ఆ కార్యక్రమం జరగడం లేదని చెప్పి తప్పుడు సమాచారాన్ని అందించి ఈ రోజు ఉదయం మళ్లీ పది గంటలకు అదే కార్యక్రమాన్ని చేయిస్తే దుస్సాహసానికి పూనుకున్నారంటే దీనికి పూర్తిగా ప్రభుత్వం యొక్క మద్దతుతో జరిగిన కార్యక్రమము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అలుసుతో చేసిన కార్యక్రమం తప్ప మరొకటి కాదు.